చెప్తాను, మనల్ని అందరినీ కవర్ చెయ్య.
స్నేక్, ఇండియన్ వాటర్ స్నేక్ అంటారు తెలుగులో. ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please.
Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్ అండి. ఇక్కడ స్నేక్ ఉందని కాల్ చేశారు. నాకు ఎవరు కాల్ చేశారు బాబు? ఎవరమ్మా? సరే, నాకు కాల్ చేశారు. స్నేక్ పట్టిన తర్వాత మాట్లాడదాము. అలా వీడియో తీ బాబు, స్నేక్ అసలు తీ.
ఇప్పుడు వెళ్ళిపోతుందా?
మీరు పట్టుకోరు ఇది. బాబు స్నేక్ రిస్క్ చేద్దాం, చూపించా. దాయిలేరా, వీడియో తీ. నీకేం పర్వాలేదు, నేనున్నాను కదా. అగో మీరు తలుపేసానమ్మా. చూడు బాబు, నీకేం భయలేదు, నేను ఉన్నాను రాయ్. కనబడుతుంది, కనబడుతుంది. ఓకే, ఇక్కడ నిలబడి తీయమ్మా, నీకేం అవదే, నేను ఉన్నాను కదా. బాగా సూట్ చేయమ్మా పాము కసి. కిందకి కిందకి అది లైట్ అట్టు అయ్యమ్మా. బాబు వీడియో తీ బాబు. అది అలా పెట్టాము, తీసావు కదా.
దా బాబు, దా బాబు, వీడియో తీ, వీడియో తీ. నన్ను ఎక్కడికి వచ్చి అక్కడికి వెళ్ళిపోయి వీడియో తీ, చెప్తాను. మనల్ని అందరినీ కవర్ చెయ్య. అమ్మా అమ్మా మీరందరూ సైలెన్స్ ఉంటే ఇది ఏం పాము? ఇది ఇలా తిప్పి ఓకే లాక్ చేసి బాబు బ్యాగ్ లో పెట్టండి, లేదా అందా పట్టుకో పర్లేదు. అమ్మా అమ్మా దీన్ని నీటి కూడా అంటారు. ఇది కరిసినా సరే ఏమి కాదు. వెళ్ళి అమ్మ, వెళ్ళి వెళ్ళి వెళ్ళి. నీటి కోడి ఇంగ్లీష్ లో ఇండియన్ వాటర్ స్నేక్ అంటారు. ఇది కరిసినా సరే ఏమి కాదు, ఇది విషపూరితమైనది కాదు. మనము విషపూరితమైనది అనుకుని కొట్టి చంపేస్తాం. దయచేసి ఎవరు చంపకండి అమ్మా. తీసుకెళ్ళి సురక్షితమైన ప్రాంతంలో వదిలిపెట్టాల. చూడండి ఎలా కరుస్తుందో. అమ్మా పాముల వల్ల మనకి లాభాలు చెప్తాను చూడండి. అమ్మా ఒక మాట చెప్తాను, పాముల వల్ల మనకి లాభం ఏంటి, మీరు ఎందుకండి చంపకుండా వదిలేస్తున్నారు అని చాలా మంది అడుగుతున్నారు. పంట పొలాల్ని నాశనం చేసే ఎలకలు ఉంటాయి చూడమ్మా, ఆ ఎలకలు తిని బ్రతుకుతాయి ఇవి. ఆ ఎలకలుంటే మనకి రోగాలే, అవి లేకుండా చేస్తాయి ఇవి. కాబట్టి మనం వీటిని కాపాడుకోవాలా. మళ్ళీ వీటికి ఒక చట్టం పెట్టారమ్మా. చట్టం ఏంటంటే తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతాము.
కదమ్మా. మళ్ళీ పాముల వల్ల ప్రతి సంవత్సరం 50% మంది మనుషులు చనిపోతున్నారు. అయితే చనిపోకుండా ఉండాలంటే రైతన్నలు రాత్రిపూట పడుకుంటారు కదమ్మా, వలయాకారంలో దోమతెరలు వాడాలట పడుకునే టైంలో. పాములు అప్పుడు లోపల రాకుండా మనకు మనం కాపాడుకోగలుగుతాం. అలాగే నైట్ టైం టార్చ్ లైట్లు వాడాల పొలాల గట్లు అంటే వెళ్ళేటప్పుడు. మళ్ళీ టార్చ్ లైట్లు వాడుతూ కర్రని భూమికి అదురు చేస్తూ వెళ్ళాలి. అదురైతేనే వినబడుతుంది కానీ సా సా అంటే దీనికి వినబడు, చెవులు ఉండవు, పాములకి చెవులు ఉండవు. సడి ఈ అదురికే సైడ్ అవుతాయి అవి. మళ్ళీ నాలుగే నాలుగు విషపాములు ఉన్నాయి బాబు, అందరూ తెలుసుకోండి. ఉల్లిపాము ఒకటి, ఇంగ్లీష్లో రస్సల్స్ వైపర్ అంటారు. తర్వాత నాగుపాము, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. మళ్ళీ మూడవది కట్లపాము, మీరు చూసుంటారు బ్లాక్ గన, దాన్ని ఇంగ్లీష్లో కామన్ క్రైట్ అంటారు. మళ్ళీ ఇంకోటి సాస్కేల్డ్ వైపర్ అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో నుంచి ఇసుక పింజరి. ఇవి చాలా ప్రమాదకారులు. ఇది కాదు, ఆ నాలుగు చాలా ప్రమాదకారులు కాబట్టి కొద్ది జాగ్రత్త వహించడం మంచిది మనం. సరే పట్టామమ్మా, దీన్ని సురక్షిత ప్రాంతంలో వదిలేద్దాం బాబు. అందులో పెట్టేదా? సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. ఇల్లమ్మా కరుస్తావా? వెళ్ళి సరే పెట్టేసాం. అందులో దీన్ని జనసంచారం లేని ప్రాంతంలో వదిలిపెట్టేదా. ఓకే అండి, జై హింద్, జై భారత్ అమ్మా, బాయ్. Okay okay.
చూడండి, స్నేక్ని రిలీజ్ చేస్తున్నాను, ఎంత నీట్గా వెళ్తుందో. ఇది ఇంగ్లీష్లో Indian rat snake, Indian water snake అంటారు, తెలుగులో నీటి కూడా అంటారు. చూడండి ఎంత బాగా వెళ్తుందో. చూడండి, వన్యప్రాణులు రక్షించండి, మూగజీవులు రక్షించండి, మన పర్యావరణాన్ని కాపాడుతున్నాయి. ఓకే చూడండి.